చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు అంతా కూడా మార్కెట్, ఇదిగో పూల మార్కెట్, ఇది పూలు, పక్కన ఫిష్లు, ఫిష్ మార్కెట్, పువ్వులు, పళ్ళు అన్నీ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనకి చిన్న ట్విస్ట్ ఉన్నది. పది రూపాయలది యాభై రూపాయలు చేసి అమ్ము దొబ్బుతారు. ఫర్ ఎగ్జాంపుల్ కొబ్బరికాయ ఉందనుకో, ఎగ్జాంపుల్ అది యాజ్ పర్ పాసిబుల్ స్మాల్ అయితే ఇరవై రూపాయలు, బిగ్ అయితే ముప్పై రూపాయలు అలాగ అమ్మాలి. మన వాళ్ళు ఏం చేస్తున్నారు, స్మాల్ అయితే యాభై, బిగ్ అయితే డెబ్బై, అలాగ అమ్ము చెబుతుంటారు అన్నమాట. ఇది ఎక్కడ నుంచి మీరు ఏ ఏరియా నుంచి మీరు కామెంట్ చేసినా పర్లేదు, కామెంట్ చేయండి ఏ ఏరియా ఇది. నెక్స్ట్ మనం చేశారు సిమెంట్, సిమెంట్ అది ఇక్కడ సిమెంట్ ఇది చిన్న చిన్న మొక్కలు కట్ అయిపోయాయి కదా, అవి మనం చేశారు, మళ్ళీ కట్ అయిపోయినాయి. మళ్ళీ చూడండి కట్ అయిపోయినాయి, బండి జాగ్రత్త దొబ్బేస్తున్నాయి. అంతవరకు ఈ బండాలు కూడా ఇంకో ఇరవైకి ముప్పైకి అమ్మాల్సింది పోయి యాభై వంద చెప్తుండ్రు వీళ్ళు. ఇప్పుడైతే కొద్ది తగ్గి యాభై నలభై ఇప్పుడు బండాలు. చూడండి, పండగ వచ్చేటప్పటికి ప్రతి ఒక్కరికి కూడా రేటు పెంచేస్తుంటారు. అరటికాయల ఎనిమిది వందలు వెయ్యి, పెడ వచ్చేసి నూట యాభై అమ్ముతున్నారు పెడ. ఆ పెడలోనే డజన్ ఉండొచ్చు, పదమూడు ఉండొచ్చు, ఎంతైనా మరి ఆలోచన మరి రేటు కూడా. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye. Please share, subscribe. Okay.